సాధారణంగా మనందరికీ cholesterol అంటే ఒక హానికరమైన పదార్థంగా మాత్రమే తెలుసు. కానీ ఈరోజు కొలెస్టిరాల్లో ఎలాంటి టైప్స్ ఉంటాయి, ఏ రకమైన కొలెస్టిరాలు మన గుండెకి హాని చేకూరుస్తుంది, ఏ రకమైన కొలెస్టిరాలు మన గుండెకి మంచి చేకూరుస్తుంది అనేది తెలుసుకుందాం. సాధారణంగా ఒక వ్యక్తి cholesterol పరీక్ష చేయించుకుంటున్నాడు అంటే మొదటిసారి చేయించుకుంటున్నప్పుడు లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష చేయించుకోవాలి. లిపిడ్ ప్రొఫైల్ పరీక్ష రక్తంలో చెక్ చేస్తాం. ఈ లిపిడ్ ప్రొఫైల్ పరీక్షలో కొలెస్టిరాల్లో కొన్ని రకాల cholesterol ఉంటాయి. ప్రధానంగా 5 రకాల కొలెస్ట్రాల్స్ ఉంటాయి. ఒకటి టోటల్ cholesterol, రెండోది ఎల్డిఎల్ cholesterol, మూడోది హెచ్డిఎల్ cholesterol, నాలుగోది విఎల్డిఎల్ cholesterol, ఐదోది ట్రైగ్లిసరైడ్స్. సో ఈ 5 రకాల కొలెస్టిరాలు మన శరీరంలోని వివిధ ఫంక్షన్స్ని చేస్తాయి. మనం cholesterol అంటే రక్తనాళాల్లో పేరుకుని పోయి దానివల్ల హృద్రోగం రావటము, లేకపోతే మనిషికి పక్షవాతం సంభవించడం జరుగుతుందని అనుకుంటాం. కానీ అదొక్కటే కాదు, cholesterol అనేది శరీరంలోని ప్రతి కణము పనిచేయటానికి ఒక ఫ్యూయల్ లాంటిది. అంటే ఒక కారుకు కానీ ఎట్లా పెట్రోల్ కావాలో శరీరం సరిగ్గా పనిచేయాలి, శరీరం యొక్క సెల్ మెంబ్రెయిన్ అంటాం దాన్ని అది సరిగ్గా ఒక చిన్న కణం పనిచేయాలి అంటే cholesterol ఎంతో ముఖ్యము. సో ఇలాంటి cholesterol ఏదైతే మన శరీరంలో రక్తంలో ఉంటుందో అది ఒక్కొక్కసారి మనం బయట తినే ఆహార పదార్థాల వల్ల కానివ్వండి, మనలో వ్యాయామం లోపించడం వల్ల కానివ్వండి, లేదు అంటే ఊబకాయం వల్ల కానివ్వండి, లేకపోతే తీవ్రమైన మానసిక ఒత్తిడి కలిగినప్పుడు ఆ cholesterol రూపాంతరం చెందుతుంది. సో ఇందాక మనం తెలుసుకున్న 5 రకాల కొలెస్టిరాల్లో అత్యంత ముఖ్యమైన cholesterol ఎల్డిఎల్ cholesterol. ఈ ఎల్డిఎల్ cholesterol ఏదైతే ఉన్నదో అది ఇందాక చెప్పుకున్నట్టు ఒక మనిషి ఒక ఒత్తిడి కలిగినప్పుడు కానీ, స్మోకింగ్ చేసినప్పుడు కానీ, వ్యాయామం లోపించినప్పుడు కానీ వీళ్ళకి ఏమవుతుందంటే అది ఆక్సిడైజ్ అవుతుంది. అంటే అది ఒక హానికరమైన శక్తి కింద మారుతుంది. ఏదైతే సాధారణ పరిస్థితుల్లో మన కణాలు పనిచేయడానికి ఎంతో ఉపయోగపడుతుందో అదే ప్రతికూల పరిస్థితుల్లో ఆక్సిడైజ్డ్గా అయిపోయి ఆ ఆక్సిడైజ్డ్ ఎల్డిఎల్ అనేది ఈ రక్తనాళం యొక్క గదులు గోడల్లో కలిసిపోయి అక్కడ కొవ్వు పదార్థం చేరి ఆ కొవ్వు పదార్థం కొంతకాలమైన తర్వాత రప్చర్ అవుతుంది. ఎట్లా ఒక అగ్నిపర్వతం రప్చర్ అయిపోయి అందులోంచి లావా ఎట్లా పెళ్ళుబుకుతుందో అదేవిధంగా ఈ cholesterol కూడా రక్తనాళం యొక్క గోడల్లోంచి బయటకు వస్తుంది. ఎప్పుడైతే రక్తనాళం గోడల్లోంచి ఈ కొవ్వు పదార్థం బయటకు వస్తుందో అది రక్తం కలిస్తే గనక వెనువంటనే రక్తం గడ్డ ఫార్మ్ అవుతుంది. కాబట్టి ఎల్డిఎల్ cholesterol అనేది ఎక్కువ మోతాదులో ఉండి మనిషికి కొన్ని high risk factors like cigarette తాగటం కానీ అట్లాంటివి ఉంటే కనుక వారికి హార్ట్ అటాక్ వచ్చే అవకాశం ఉంది. రెండో రకమైన cholesterol హెచ్డిఎల్ cholesterol. ఈ హెచ్డిఎల్ cholesterol అనేది మన యొక్క శరీరంలోనే ఉత్పత్తి అవుతుంది, బయట ఆహారం తింటే రాదు. ఇది ఎక్కువగా ఉత్పత్తి అవ్వాలి అని అంటే ఎక్కువగా వ్యాయామం చేయాలి, ఎక్కువగా వాకింగ్ చేయాలి. అలాంటి వాళ్ళకే హెచ్డిఎల్ cholesterol పెరుగుతుంది అనమాట. ఏదైతే హెచ్డిఎల్ cholesterol పెరుగుతుందో వారికి గుండె జబ్బులు సోకే అవకాశము తక్కువగా ఉంటుంది. ఇవే కాకుండా మనకి ఎల్డిఎల్ cholesterol అని, హెచ్డిఎల్ cholesterol కాకుండా ఇంకా మనకి ట్రైగ్లిజరైడ్ అనే ఇంకొక cholesterol భాగం ఉంది. ఈ ట్రైగ్లిజరైడ్ అనేది డైరెక్ట్గా హార్ట్ అటాక్కి కారణభూతం కాకపోవచ్చు, కానీ మిగతా ఉండే కొలెస్ట్రాల్స్తో కలిసి అది హార్ట్ అటాక్కు దోహదం చేయవచ్చు అని ఈ మధ్య శాస్త్రీయ పరిశోధనలో తెలుస్తుంది. అందువల్ల దీన్ని అకౌంట్ చేయటం కోసము నాన్ హెచ్డిఎల్ cholesterol అనే ఒక కొత్త ఫార్ములా ద్వారా తెలిసే ఈ రిపోర్ట్ను కూడా మన లిపిడ్ ప్రొఫైల్ రిపోర్ట్లో ఇస్తున్నాం. కాబట్టి స్థూలంగా మనం ఇప్పుడు వాళ్ళు తెలుసుకుందంటే కొలెస్ట్రాల్లో 5 రకాలు ఉంటాయి. టోటల్ cholesterol హానికరమైనది, ఎల్డిఎల్ cholesterol హానికరమైనది, హెచ్డిఎల్ cholesterol అది మంచి cholesterol, అది ఎక్కువగా ఉండాలి, విఎల్డిఎల్ cholesterol, ట్రైగ్లిజరైడ్స్ ఇవి రెండు కూడా హానికరమైనవి. కాబట్టి హెచ్డిఎల్ cholesterol తప్పితే మిగతా కొలెస్ట్రాల్స్ అన్నీ తక్కువ. ఇప్పుడు మనం cholesterol ఎంత మోతాదులో ఉండాలి రక్తంలోనే తెలుసుకుందాం. వీటన్నిటికీ ముఖ్యమైనది కేవలం ఎల్డిఎల్ cholesterol యొక్క మెజర్మెంటే మనకి ఇంపార్టెంట్. ఎల్డిఎల్ cholesterol అనేది 100 దానికంటే తక్కువ ఉండటము భారతీయుల్లో శ్రేయస్కరం. షుగర్ ఉండే వాళ్ళల్లో అయితే 70 దానికంటే తక్కువ ఉండటం శ్రేయస్కరం. పూర్వాశ్రమంలో హార్ట్ స్ట్రోక్ కానీ హార్ట్కి సంబంధించిన సమస్య వచ్చిన వాళ్ళకు కూడా 70 అంతకంటే తక్కువ ఉండాలి. కాబట్టి ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని అదుపులో ఉంచుకోవటము కేవలం గుండె రోగులకే కాదు, సాధారణమైన వ్యక్తులు కూడా ఉంటేనే వాళ్ళు భవిష్యత్తులో గుండె జబ్బులు రాకుండా కాపాడుకోగలుగుతారు.
Telugu popular TV.
Telugu popular channel.
Telugu popular TV.
Telugu popular TV.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.